MYSTIQ VIBRATION NUMEROLOGY. ఇక్కడ నేను చెప్పేది date of birth. Date of birth అంతా కలిపేస్తే ఒక నెంబరు. లెక్కల్లోకి వెళ్ళొద్దండి, ఇది చాలా సూక్ష్మంగా మీకు అర్థం అవ్వడానికి నేను చెప్పడానికి ఎంచుకున్నటువంటి ఒకానొక విధానం మాత్రమే. సపోజ్ ఇక్కడ ఒకటికి Destiny నెంబరు లేదా Destiny వైబ్రేషన్ నెంబరు are ఇంకేదైనా సరే కలిపేస్తే అన్నీ వచ్చే నెంబరు మీకు కనుక 5గా ఉంటే మీరు సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుంది. అది ఒకటేనండి. 10కి 5 వచ్చింది నేను చెప్పట్లేదు, 19కి 5 నేను చెప్పలేదండి. కేవలం 1కి మాత్రమే 5. అంటే 1వ తారీఖు ఏ నెలలో అయితే పుడతారో వాళ్ళకి 5 టోటల్లో Destiny నెంబర్ వచ్చినా, వైబ్రేషన్ నెంబర్ వచ్చినా, అన్నీ కల్పిస్తే వచ్చిన నెంబర్ అయినా మీరు దాన్ని ఏదన్నా కూడా అలా వస్తే వీళ్ళు బాగుంటారండి, ఖచ్చితంగా సక్సెస్లోకి వెళ్తారు. మరి తిరగదిప్పి 5కి 1 పడితే ఎలా ఉంటుంది? పని చేయదు. తిరగబడి 5కి 5లో పుట్టిన వాళ్ళకి 1 Destiny నెంబర్ పనిచేస్తుందా అంటే అంతగా పనిచేయదండి. కాంబినేషన్ ఒకటే, 1కి 5 ఉండాలి. 12 ఒకట్లకి 12 సార్లు 5 టోటల్ వస్తే కనుక బాగుంటుంది. ఆ తర్వాత ఎక్కువగా ఫిలిం లైన్లో సక్సెస్ అంటుంటాం చూడండి, వీళ్ళు 5కి 6 వస్తారనమాట. అంటే లెక్క ఉంటుందండి, ఎక్కడైతే పుట్టినరోజు 5 ఉంటుందో దాని పక్క నెంబరే 6 కనుక Destiny నెంబర్గా వస్తే వీళ్ళు మహర్జాతకులు అనేస్తాం. కాబట్టి 5లో పుట్టిన వాళ్ళంటే 5, జనవరి 5, ఫిబ్రవరి 5, మార్చి 5, డిసెంబర్ 5, ఇలాగ 5. వీటికి టోటల్స్ 6 టోటల్లో రావాలి. అంటే అంతా కలిపేసేస్తే మీరు సింగిల్ నెంబర్ లెక్కేసేసుకుంటే అది 6 కింద వచ్చింది అనుకోండి. మళ్ళీ అందులో చాలా లెక్కలు ఉంటాయి కదండి. 51 name నెంబర్ బాగుంటుంది అంటూ 51 Destiny వైబ్రేషన్ నెంబర్ బాగుంటుందా? చాలా లెక్కలు ఉంటాయి. బట్ సింప్లిఫికేషన్లో మీకు 5కి కనుక 6 వస్తే మీరు ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ మీదే, యాక్టింగ్ ఆ మొత్తం స్టేజ్ అంతా మీదే ఉంటుందన్నమాట. రావాలండి. ఆ తర్వాత 9 with 5 అండి. బ్రహ్మాండమైన తెలివితేటలు, ప్రపంచాన్ని మింగేసే తెలివితేటలు, ప్రపంచాన్ని మోసం చేసే తెలివితేటలు 9 to 5 combination ఉంటాయండి. అంటే 9లోనే పుట్టాలి, అన్నిటి కలిపితే వచ్చే నెంబరు 5లో ఉండాలి. తిరిగి 5లో పుట్టిన వాడికి 9 బాగుంటుందా? నేను చెప్పలేదు కాబట్టి తిరగేయకండి. 9లో పుట్టిన వాళ్ళకి 5 Destiny నెంబర్గా వస్తే ఎలా ఉంటుందో మాత్రమే చెప్పాను. తెలివితేటలు పుష్కలం అండి, తిమ్మిని బమ్మిని చేసేస్తారు, అక్కడ సక్సెస్ సాధిస్తారు అంతవరకు. తర్వాత పాలిటిక్స్లో బ్రహ్మాండమైనటువంటి సక్సెస్ కావాలి అనుకునే వాళ్ళు పుట్టడమే 1-6 కాంబినేషన్లో పుడతారు. అంటే ప్రతి నెల 1వ తారీఖు దానికి అన్నీ కలిపితే వచ్చేది 6. ఈ కాంబినేషన్లో ఉంటారు. నిజంగా ఇది పేరులో బాగుంటుంది, ఫ్యామిలీకి బాగుంటుంది, మ్యారిటల్ లైఫ్ బాగుంటుంది, సక్సెస్కి బాగుంటుంది, ఫేమ్కి బాగుంటుంది. 1కి 6 అద్భుతం అండి. అసలు మామూలుగా అయితే ఏమి ఉండదు.
నెక్స్ట్ ఇటువంటి మరొక కాంబినేషన్ 3కి 7 అనమాట. అంటే ప్రతి నెల 3వ తారీఖున మాత్రమే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, 3 కాబట్టి 12లో పుట్టిన 21, 30 నేను చెప్పలేదు కాక చెప్పలేదు. ఇది కేవలం సింగిల్ నెంబర్ 3కి మాత్రమే. దీనికి చాలా ఉంటాయి. ప్రతి ఘడియ మంచిదే, ఏ ఘడియలో పుట్టాలి. ప్రతి వారము మంచిదే, ఏ వారంలో. ప్రతి నక్షత్రం మంచిదే, ఏ నక్షత్రంలో. ప్రతి లగ్నము మంచిదే, ఏ లగ్నంలో. ఉంటాయి కదండి లెక్కలు, ఉండవా? ఆ లెక్కల్ని బట్టి. సో 3కి 7 అంత వండర్ఫుల్ కాంబినేషన్స్. ఇవి కొన్ని కాంబినేషన్స్ అండి. మనం ఎంత బాగా సక్సెస్ అవుతున్నాము అంటే వాళ్ళ లైఫ్ హిస్టరీలో వెరిఫై చేస్తూ ఉంటే వచ్చినటువంటి కాంబినేషన్స్. సో ఇవి మనకి లేవు అయినా మనం బాగున్నాము అంటే చెప్పాను కదండి, చాలా నెంబర్లు, చాలా కాంబినేషన్స్, చాలా సక్సెస్ స్టోరీసు, చాలా హిట్ మూవీసు రకరకాల నెంబర్లో ఉంటాయి. మనదేంటి, మనం ఎందులో ఉన్నాము అని చూసుకుంటే మనం సక్సెస్ ఆ ఫెయిల్యూరా కావాలి. పక్కవాడి సక్సెస్ మనది కానప్పుడు, మన సక్సెస్ మనదే అయినప్పుడు మన నెంబర్ చూసుకుంటే బాగుంటుందండి. ఎందుకు ఊరికే పక్క చూపులు చూసి వాడి నెంబర్ ఎంత అని అనుకోవటం కదండి. సో ఇవి కొన్ని కాంబినేషన్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.